ప్రసిద్ధిగాంచిన మంగళాద్రి దివ్యక్షేత్రానికి భక్తులు విశేషంగా తరలి వస్తుంటారు. ఇక్కడ కొలువైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, పానకాల నరసింహస్వామి, గండాల నరసింహస్వామి వార్లను దర్శించుకునేందుకు తెలుగు రాష్ట్రాలతో పాటు పొరుగు రాష్ట్రాల నుంచి కూడా భక్తులు, పర్యాటకులు పెద్ద సంఖ్యలో విచ్చేస్తుంటారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటం, మంగళగిరి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న రాష్ట్ర విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ మంగళాద్రి దివ్యక్షేత్రం విశిష్టత వ్యాప్తి చెందేలా కార్యాచరణ చేపట్టినట్లు తెలుస్తోంది. కేంద్ర ప్రభుత్వం ప్రసాదం స్కీమ్లో వంద కోట్లకు పైగా నిధులు కేటాయింపునకు గాను సమగ్ర నివేదికను కూడా పంపినట్లు సమాచారం. ఎగువ సన్నిధిన పానకం నివేదించేందుకు దేవస్థానానికి లాభాపేక్ష లేకుండా భక్తులకు సౌకర్యం కల్పించారు. అలాగే మినరల్ వాటర్ ప్లాంట్ను కూడా ఏర్పాటు చేయించారు. ఇంకా పూర్తి స్థాయిలో దేవస్థానం అభివృద్ధి చెందేలా ప్రణాళికలు రచిస్తున్నారు. ఇటీవల కార్యనిర్వహణాధికారిగా నియమితులైన కోగంటి సునీల్ కుమార్ దేవస్థానానికి విచ్చే భక్తులకు దేవస్థానంలో లభించే పూజా కార్యక్రమాలు, దర్శనాల వేళలు ఇతరత్రా తెలియజేసేలా ఫ్లెక్సీ బోర్డులు ఏర్పాటు చేయించారు. ఇంకా దాతలను కూడా ప్రోత్సహిస్తున్నారు.
నమస్తే, నా పేరు ప్రభాకర్ రావు, రిటైర్డ్ బ్యాంక్ ఉద్యోగిని. నా మిత్రులు రమణమూర్తి, తను కూడా బ్యాంకులోనే రిటైర్ అయ్యారు. మేము మంగళగిరి వాస్తవ్యులం. మా ఈ మాటలు ఈ మంగళగిరి పరిసర ప్రాంతాల ప్రజలకి, మంగళగిరి ప్రజలకి మన mangalagiri times ద్వారా పంచుకుంటున్నందుకు ఆనందంగా ఉంది. మేము ప్రతిరోజు మన ఈ దక్షిణ భారతదేశంలోనే ప్రసిద్ధిగాంచినటువంటి లక్ష్మీ నరసింహస్వామి గుడిలో రిటైర్మెంట్ తర్వాత ప్రతిరోజు వచ్చి గుడిలో సేద తీరుతూ ఉంటాం. స్వామివారిని దర్శించుకొని ఇక్కడే రెండు గంటల సేపు మా ఇంకా తోటి మిత్ర బృందం ఉంది, అందరం కూడా వచ్చి ఇక్కడ స్వామివారి సన్నిధిలో గడుపుతూ ఉంటాం. నేను ఈ మధ్య గమనించినటువంటి, మా మిత్రులందరూ కూడా గమనించినటువంటి విషయాలు ఏంటంటే, ఈ ఇంత ప్రసిద్ధిగాంచినటువంటి ఈ దేవాలయానికి ఈ మధ్య కూటమి ప్రభుత్వం మన ఆంధ్రప్రదేశ్లో గెలిచిన తర్వాత, అది గవర్నమెంట్ ఫార్మేషన్ అయిన తర్వాత మన లోకేష్ బాబు గారు ఈ మన మంగళగిరి నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. వారు మంత్రివర్గంలో కూడా ఉండటం వల్ల మన మంగళగిరి మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపించి ఈ దేవాలయాన్ని మిగతా ఆస్పెక్ట్స్లో ఎలా డెవలప్ చేస్తున్నారో అలా డెవలప్ చేయాలనేటువంటి ఉద్దేశంతో మరి దీని మీద శ్రద్ధ వహిస్తున్నారు. స్పాన్సర్స్ని ఎవరన్నా స్పాన్సరింగ్ చేసే వాళ్ళని గ్యాదర్ చేసి, లేకపోతే తన సొంత ఫండ్స్తో కానీ ఈ మన దేవాలయంలో మంచినీటి సౌకర్యం కల్పించటం, మరి పైన ఇంత క్రితం పానకం మరి ఈ కాంట్రాక్టుల చేతిలో వాళ్ళకి నచ్చినటువంటి రేటుకి చాలా పురాతన కాలం నుంచి కూడా కాంట్రాక్టర్లే ఆ పానకాన్ని ఎక్కువ ధరకే అమ్ముతున్నారనేటువంటి అపోహ ఉండేది. మరి లోకేష్ బాబు వచ్చిన తర్వాత మన అక్షయ పాత్ర వాళ్ళతో కాంటాక్ట్ చేసి దాన్ని తక్కువ ధరకు, అంటే మినిమమ్ లాభాపేక్ష లేకుండా ఆ పానకం భక్తులకి చెంది ఇచ్చేటట్టుగా ఏర్పాటు చేశారు. ఆ తర్వాత ఇక్కడ లోపల మంచినీటి సౌకర్యం దివీస్ ల్యాబొరేటరీస్ వాళ్ళతోటి కాంటాక్ట్ చేసి అదొక ఇది, పైన ఒక పానకాల స్వామి దగ్గర ఒకటి, మన గ్రౌండ్లో ఈ ఈ ఒకటి, మొత్తం మూడు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మన గుడికి సంబంధించి ఇక్కడ కింద నుంచి మన పానకాల స్వామి దగ్గరికి వెళ్ళేందుకు ఒక బస్సు, ఫ్రీ బస్సు ఏర్పాటు చేయడం జరిగింది. అది అంటే ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టి మన మంత్రి గారు గుడిని డెవలప్ చేయడానికి చేస్తున్నారు. దానికి తోడు ఈ మధ్య ఇంత క్రితం ఉన్నటువంటి ఈవో గారు ఆయన మామూలుగా రిటైర్ అయిన సందర్భంలో కంఠంరాజు కొండూరు ఈవో గారిని, సునీల్ గారిని ఇక్కడ ఇన్ఛార్జిగా పోస్ట్ చేయడం, ఆయన అంటే ఇంత క్రితం ఆయన చే చేయలేదని మనం చెప్పట్లేదు. ఈ సునీల్ గారు వచ్చిన తర్వాత ఇంకా కొన్ని మార్పులు మన దేవస్థానంలో, అంటే కొత్తగా వచ్చే భక్తులకి చాలా మార్పులు కనబడుతున్నాయి. బోర్డులు డిస్ప్లే చేయడం, బోర్డులు అంటే మన పూజా కార్యక్రమాలకి ఎంత, ఏ రోజు ఏంటి, నెల సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా రకరకాలుగా చేయడం, చుట్టూ చాలా నీట్గా మెయింటైన్ చేయటం, లైటింగ్ ఎక్కడన్నా లేదంటే వెంటనే రెస్పాండ్ అవ్వడం, దీనికి మన ఈవో గారు కూడా సహకారం కూడా బాగుంది. అందువల్ల గుడిలో కాస్త ప్రశాంతమైన వాతావరణంలో కూర్చోవడానికి అనుకూలంగా ఉంది. దానికి తోడు మన మంగళగిరి చేనేతకి ఫేమస్ అవ్వటం వల్ల, చేనేత వర్గాలు ఎక్కువ ఉండటం వల్ల, ఇక్కడ మనకి చేనేత వస్త్రాలు ఎక్కువగా దొరకడం వల్ల బయట నుంచి ఎక్కడో ఫారిన్ నుంచి, బాంబే, ఢిల్లీ నుంచి పెద్ద పెద్ద వాళ్ళు ఈ చేనేత కొనడానికి వచ్చిన వాళ్ళు కూడా ఒకసారి గుడిని సందర్శించి ప్రశాంతమైన వాతావరణంలో ఈ గుడిలో పూజా కార్యక్రమాలు చూసుకొని చేనేతలు మన వస్త్రాలు కొనుగోలు చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో ఎక్కువగా పెరిగింది, వస్త్రాల షాపులు కూడా పెరిగిపోయాయి. అలాగే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి చాలా ఉండవల్లి గుహలు కానీ కొన్ని దేవాలయాలను కూడా మన మంత్రి గారి సారథ్యంలో కమిటీలను ఏర్పాటు చేసి, లేకపోతే వాటికి సంబంధించినటువంటి డెవలప్మెంటల్ యాక్టివిటీస్ ఎక్కువగా కనపడుతున్నాయి అనిపిస్తుంది. దానికి తోడు ఈ కేంద్ర గవ ప్రభుత్వం ప్రసాదం అనే స్కీమ్లో ఈ ఒక ఈ గు గుడికి సంబంధించి పురాతనమైనటువంటి గుళ్ళకి ఆ ప్రసాదం స్కీములో కొంత ఫండు అలాట్ చేసేటువంటి దానికి కూడా ఈ మధ్య సర్వే చేయించి మంత్రి గారు ఒక వంద కోట్ల ప్రాజెక్టు పంపించినట్టు తెలిసింది. దానికి కొంత సర్వే చేయడం చూసాం. అది గాను నిజంగా వస్తే మంగళగిరికి, ఈ మంగళగిరి మన దక్షిణ భారతదేశంలో ప్రసిద్ధిగాంచినటువంటి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం చాలా ఉన్నతంగా, అంటే ఆ వంద కోట్లు గాన నిజంగా డిపిఆర్ కన్ఫర్మ్ అయ్యి వస్తే బ్రహ్మాండంగా భక్తులకి ఎక్కువ సౌకర్యాలతో కలగజేసి ఎక్కువ సౌకర్యాలని పొందటానికి భక్తులు ప్రశాంతమైన వాతావరణంలో దర్శించుకోవటానికి అవకాశం ఉంటుందని అనుకుంటున్నాను. ఇది మంత్రి గారు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టినట్టుగా అనిపిస్తుంది. ఇంత క్రితం కనీసం అంటే దీనికి సంబంధించి ఎవరు అంత శ్రద్ధ లేదు. మంత్రి గారంటే ముఖ్యమంత్రి గారి అబ్బాయి కాబట్టి కొంత ఆ వెసులుబాటు కూడా ఉంది మన మంగళగిరికి. అది ఒక మన అదృష్టం. చేనేత మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు ఒక పక్క, మిగతా ఈ వేరే IT మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. మంగళగిరిని ఒక దేశంలో ఒక ఆదర్శమైనటువంటి నియోజకవర్గంగా మంత్రి గారు తయారు చేయాలనేటువంటి దృఢ సంకల్పంతో ఉన్నారు. మంత్రి గారి ఆశయాలు నెరవేరాలని మన ఈ మన దేవస్థానానికి సంబంధించినట్టు వరకు ఇంకా ముందు ముందు బాగా మంత్రి గారి శ్రద్ధకు తోడు మనం మంగళగిరి వాసులను కూడా సహకారంతో, ఈఓ గారి ప్రోద్బలంతో మన దేవస్థానం దేదీప్యమానంగా ఉండాలని చెప్పేసి మా అభిప్రాయం. ఈ ఈ ఈ గుడి యొక్క ప్రాధాన్యతని వెలుగు తీ వెలుగు తీయడానికి కోసం మన మంత్రి గారైనటువంటి లోకేష్ లోకేష్ గారు ఈ మంగళగిరి మిగతా డెవలప్మెంటల్ యాక్టివిటీస్తో పాటు దీన్ని కూడా బ్రహ్మాండంగా తయారు చేయాలి, మంగళగిరిని ఒక మోడల్ విలేజ్గా దేశంలో తయారు చేయాలన్నటువంటి సంకల్పానికి ఆ భగవంతుడు ఆ నరసింహస్వామి ఆశీస్సులు కూడా ఆ లోకేష్ బాబు గారికి ఉండాలని చెప్పేసి, మంత్రి గారు మనకి మంచిగా చేయాలని చెప్పేసి మేమందరం కూడా దీనికి చాలా ఆనందపడుతూ ఈ మాటలు మన mangalagiri times ద్వారా పంచుకున్నందుకు మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం.
మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము, మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము. నరసింహుని దర్శనం సర్వపాపహరణము, మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము. ద్వాపరాన ధర్మజుడు ముదమందిన నామము, కలియుగాన వాసిరెడ్డి రాజవంశ తేజము. ముక్కోటి దేవతల ఆరాధ్య దేవుడు, ముక్కోటి దేవతల ఆరాధ్య దేవుడు, అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు, అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు. మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము. విజయవాడ కృష్ణవేణి దక్షిణాన వెలసిన విజయహారహాసము మంగళాద్రి క్షేత్రము. చెంచువారి ఇంటికి అల్లుడంట ఆతడు, చెంచువారి ఇంటికి అల్లుడంట ఆతడు, అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు, అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు. మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము. కడివెడంత పానకం తడవ తడవ పోసిన బుడుగు బుడుగు గుటకలేసి గుక్కెడు వరమిచ్చును. కడివెడంత పానకం తడవ తడవ పోసిన బుడుగు బుడుగు గుటకలేసి గుక్కెడు వరమిచ్చును. గజము పైన వీరుడు పానకాల రాయడు, గజము పైన వీరుడు పానకాల రాయడు, అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు, అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు. మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము. ఎత్తైన శిఖరము మహాగాలి గోపురము, చూడ చూడ మురిపెము విజయాలకు విధితము. పాల్గుణాన పున్నమికి కళ్యాణధాముడు, పాల్గుణాన పున్నమికి కళ్యాణధాముడు, అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు, అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు. మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము. నరసింహుని దర్శనం సర్వపాపహరణము, మంగళాద్రి శిఖరము.
మహాపుణ్య క్షేత్రము.